హలో సాదు సార్ క్రికెట్ దగ్గర ఉన్నారండి వినండి వినండి ముందుగా ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూస్తారా ఏ వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ పుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఏమైందండి ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర పుటేజ్ ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోకుండా ఏం ఏమనుకుంటున్నావు ఏమైంది ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మాట్లాడు ఎందుకు వెయ్యాలంటే ఏమంటున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ పుటేజ్ నేను ఎవరికి పంపించాలి ఎవరి పుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మూడు అంశము డిస్ప్లే చేయాలా ఒకసారి సార్ అది మాట్లాడుతున్నావు పిట్లకర్తలొద్దు కానీ గవర్నర్ సటిస్ఫాక్ట పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తానే కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నాను బా చెప్తా బాగా ఒకసారి నువ్వు చూపెట్టా చూపెట్టే చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పారండి ఇప్పుడు ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఇవ్వని ఇప్పుడు ఇప్పుడు ఏంటిది నేను మాట్లాడేది ఏంటి చెప్పండి రవి అయ్యి నువ్వు నాన్న ఏమో హెచ్చరించవు నేను రవి అయ్యి నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ వెళ్తా నేను ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు నువ్వు నమ్మడమే నువ్వు మిస్టేక్ రవి అయ్యి నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కానీ ఉన్నా నువ్వు వస్తాను అన్నావురా ఏంటి నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజ్ ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఇస్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకుందా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టవచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోనికోసం మాట్లాడుతున్నారా రవి ఇప్పుడు మీరు ఏందో చెప్పండి ఇప్పుడు మీద ఇప్పుడు చెప్పండి అదే సాబీర్భాయ్ ఇందుకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక కృష్ణారావు గారిని తీసేసినావు

నేను స్టేషన్ కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా హలో చెప్పాను ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పాను నువ్వు దేనికోసం వచ్చినవా నువ్వు ఎక్కడొచ్చినావా నువ్వు దానికి నేను కోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చదా ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు చేసినా అని చెప్పేసాను కేసు పిటిషన్ ఇస్తే కేసు చేస్తాడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేసు చేస్తావు కేసు చేసిన తర్వాత నువ్వు నువ్వు బాత్రూమ్ కట్టినా బాత్రూమ్ పోదని చెప్పేసి దాన్ని అంత అధికారం వినండి సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటి దీన్ని వచ్చేసి నువ్వు పిఎస్ లో ఉన్నావు వస్తే అంటే రండి వచ్చి మాట్లాడండి మాట్లాడతాను రవి రవి నా మాట విను నేను వచ్చి ఏం మాట్లాడతాను ఇప్పుడు నువ్వు వచ్చేసి నువ్వు వచ్చేసింది నువ్వు మాట్లాడినావు సార్ మాట్లాడిపిస్తా అన్నావు మాట్లాడిపోయినావు నువ్వు తర్వాత చూస్తా అని చెప్పి ఒక నిమిషం నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత పరిచయం దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు చీపీ అది కాదు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ జస్టి చేయడానికి ఉన్నాం మేము చేసినామంటే ఎట్లా ఇప్పుడు చేసిన అంటే నమ్మినోని ఇప్పుడు నీ మాట నమ్మడమే మోసం చేసినామా ఇది కూడా కరెక్టే ఇట్లా అది కాదు ఇప్పుడు నువ్వు నమ్మడమే మోసం చేశాను నమ్మడేమే మోసం చేసా అని చెప్పి నమ్మడేమే అని చెప్పేసి అంటే నేనేం చేయాలి ఇక నువ్వు పెద్ద నీ పెడతా మరి మరి పెద్ద ఇప్పుడు వచ్చేసి విజాయితీగా నువ్వు నాకు ఓకే తీసుకున్నావు నువ్వు హెల్ప్ ఎల్పి తీసేసుకున్న తర్వాత నన్ను తీసుకుని అమ్మ తోడు ఒక రవి గారు ఐ విల్ ప్రామిస్ ఇప్పుడు ఒకసారి నేను ఇక్కడ ఉన్న నీకోసం మంచిగా ఇప్పుడు రమాన వచ్చిన చెప్పి ఇటు ఉన్నాను ఇప్పుడు నీకు ఏమని అని జరిగింది నువ్వు నా ఇప్పుడు నాగు నాలుగు నాట దాని తర్వాత ఎట్లా తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు మీరు ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఎవరిచ్చారు ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను నేను ఇక్కడ ఉన్న మీరు వస్తే దాన్ని నేను మాట్లాడతాను మీతో అబ్బో ఆడికి వచ్చినంక తిరగదే ఇంకా మీ మీ గుద్ద బొక్క మీ ఎందుకు కొడతామండి ఇవన్నీ తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉండేది మీరు ఏది ఇప్పుడు ఏ దీనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు దానికోసం ఆ రోజు మేము మోసం చేసిన చెప్పే ఇప్పుడు నువ్వు మూడు లక్షలు అని అంటారు మళ్ళా

సరే మీ మీరు సరే పోల్యూషన్ కదా కూడదని చెప్పేసి ఉన్నాగా నువ్వు ఇక్కడ బయటికి రా ఇక్కడ బయట నేను మాట్లాడతా గీట్ అవుతా బయట కాదు కానీ నేను ఒక పని చెప్తా ఇక ఒక పని చెప్తా చెప్పండి ఒక పని చెప్తా అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఆ ఓకే వాస్తవం ఏందని నీ మనస్సాక్షి నా నా మనస్సాక్షి కరకా ఏ ఫలితాలు అని చెడుకులవరిస్తున్నా అండి నేను రిటర్న్ ఒక ఒక లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ అండర్ ద ఏసీపీ దానికి మీరేం చేయలేరయ్యా నిజమా కాదా మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఒకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు పోతే బయంత్ సాబీర్ గానే కాదు వాట్ ఐ వు డు సే ఇప్పుడు నువ్వు కరీనారన్ చొలి వచ్చేసి వీళ్ళతో మాట్లాడుతాను అడిగిడని చెప్పి అని చెప్పేసి నువ్వు వచ్చి మాట్లాడిపించడం జరిగింది నేను నమ్మినాను కానీ నమ్మడం ఏం మోసం చేసినావు నన్ను ఇప్పుడు ఒక మాట నా మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఆ ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ కల్లంత ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజంగా ఏది నిజంగా ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడు ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ అలాంటివి సరే నేను అక్కడ గురించి మాట్లాడాలి హ్యూమన్ రైట్స్ ఉన్నాయని చెప్పి ఆయన జన్యున్ ఉన్నాడని చెప్పేసి నేను మాట్లాడాను నేను నమ్మడమే తప్పు అని చెప్పేసి అన్న లెవెల్ నువ్వు క్రియేట్ చేస్తున్నావు అది అన్న అందరి కాడ ఐ విల్ ప్రామిస్ యూ నేను ఎంత ఎట్లి అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూస్తారు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి ఇలాంటివి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరన్నా నీ శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు నుండు